ఓజిలి మండలం అత్తివరం గ్రామ పంచాయతీలోని కుందాం సహకార సంఘం మాజీ అధ్యక్షులు కనుమూరి గోపాల్ రెడ్డి ఆధ్వర్యంలో సుపరిపాలనకు తొలి అడుగు కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ, మాజీ ఎంపీ నెలవల సుబ్రహ్మణ్యం తదితరులు హాజరయ్యారు. ఆర్ఓ వాటర్ ప్లాంట్ ను ప్రారంభించారు. ఏడాది కాలంలో కూటమి ప్రభుత్వం అమలు చేసిన అభివృద్ధి, సంక్షేమ పథకాలు వారు వివరించారు. ఈ కార్యక్రమంలో నాయకులు గున్నం మధుసూదన్ రెడ్డి, డాక్టర్ అంకయ్య, ఫణీంద్రారెడ్డి, ఈశ్వర్రాజు, సంచి కృష్ణయ్య తదితరులు పాల్గొన్నారు.
ఓజిలి మండలం అత్తవరం గ్రామానికి రావడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఈ గ్రామంలో ఆర్ఓ ప్లాంట్, అలాగే అంగన్వాడీ స్కూల్ కి కాంపౌండ్ వాల్ ఓపెన్ చేయడం నా చేతుల మీదుగా జరగడం చాలా సంతోషంగా ఉంది. దానికి డొనేట్ చేసిన కంపెనీ వాళ్ళకు కూడా మీ అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా మనకు మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రచారం అప్పుడు మనకు సూపర్ 6 పథకాలన్నీ కూడా చెప్పడం జరిగింది. దాంట్లో నేను కూడా ప్రచారం చేసేటప్పుడు సూపర్ 6 పథకాలన్నీ కూడా మీ అందరికీ చెప్పడం జరిగింది. మీరు ఓట్లేసి గెలిపించండి, మీకు అభివృద్ధి చేసి చూపిస్తాం, అలాగే సంక్షేమం అందేలా చూస్తామని ఆ రోజు మేము నాయకులందరం కూడా మీకు మాట ఇవ్వడం జరిగింది. ఆ మాట నిలబెట్టుకుంటూ ఈ రోజు అప్పుడు ప్రచారం అప్పుడు చెప్పినట్టు మనం గతంలో 2000 ఉన్న పెన్షన్ ని 3000 చేయడానికి గత ప్రభుత్వానికి 4 సంవత్సరాలు పడితే మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఒకేసారి 3000 ఉన్న పెన్షన్ ని 1000 రూపాయలు పెంచి 4000 చేయడం జరిగింది. అధికారం వచ్చిన తర్వాత ఒక బిడ్డకు మాత్రమే చదివించుకునే అవకాశాన్ని ఇచ్చారు. ఈ రోజు మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి బిడ్డ చదువుకోవాలి, ప్రతి బిడ్డ ప్రయోజకుడు అవ్వాలని ఈ రోజు ఎంతమంది పిల్లలుంటే అంతమందికి కూడా 15,000 ఇస్తూ తల్లికి భారం లేకుండా మన ముఖ్యమంత్రి గారు చూస్తున్నారు. అలాగే ప్రతి ఇంటికి ఒకప్పుడు దీపం పథకం తీసుకొచ్చింది మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజు అదే దీపం పథకాన్ని దీపం పథకం 2 కింద ప్రతి ఒక్కరికి కూడా ఆ రోజు స్టవ్లు ఇచ్చారు. ఇవాళ గ్యాస్ సిలిండర్లు కూడా ఇచ్చి ప్రతి కుటుంబాన్ని ఆదుకుంటున్నారు. అలాగే వచ్చే నెలలో ఆగస్టు 15 నుంచి మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణం ఉంటుంది.
పోలీసు నివేదికలు చెప్తున్నాయి, కోర్టులు కూడా మీకు బెయిల్ లేదంటే ఈరోజు మేజిస్ట్రేట్ కోర్టు నుంచి సుప్రీం కోర్టు దాకా మీకు బెయిల్ ఇచ్చేది లేదు, మీరు ఆర్థిక నేరస్తులు అని చెప్పారు అని అంటున్నారంటే ఈ సిగ్గు ఎగ్గు లేని వైసీపీ నాయకులు మళ్ళీ మాట్లాడుతున్నారంటే వీళ్ళకి ఏమైనా సిగ్గుందా అని చెప్పని మనం చేస్తాం. మీరు ఎన్నికల్లో ఏ మొహం పెట్టుకొని మీరు రేపు ఫేస్ చేస్తారు? ఒక్కసారి అవకాశం ఇస్తే 3,500 కోట్లు 30,000 కోట్లు దోసేశారే, మళ్ళీ ఇంకొకసారి కానీ అవకాశం ఇస్తే ఈ రాష్ట్రం మొత్తం అమ్మేస్తారు. అందుకే రాష్ట్ర ప్రజలు కూడా మనం కూడా అప్రమత్తంగా ఉండాలి. ఇలాంటి దోపిడీదారుల్ని, ఇలాంటి దుర్మార్గుల్ని, ఇలాంటి అవకాశవాదుల్ని, ఇలాంటి దౌర్జన్యకారుల్ని ఇంకా ఎట్టి పరిస్థితుల్లో రాజకీయాల్లోకి రాకూడదు, పోటీ చేయకూడదు అని చెప్పని కూడా నేను మీకు మనవి చేస్తాను.
చంద్రబాబు నాయుడు గారు లాంటి సౌమ్యుడు, చంద్రబాబు నాయుడు గారు లాంటి దయార్థ హృదయుడు, చంద్రబాబు నాయుడు గారు లాంటి పరిపాలన దక్షుడు ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా కొనసాగాలి. కానీ దుర్మార్గులు ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి అయ్యేదానికి అవకాశం లేదని చెప్పని కూడా.